సఫలతకి సమయం పడుతుందా బాబా అని భక్తులు బాబావారిని అడుగుతున్నారు. దానికి బాబావారి మాటలు. ప్రియమైన భక్తులారా, నీ కష్టానికి, నీ శ్రమకి ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. ప్రతి పూలు ఒకేసారి వికసించవు, ప్రతి చెట్టు ఒకే రోజులో ఫలించదు. అలాగే నీ విజయానికి కూడా సమయం ఉంది. నీ ప్రయత్నాన్ని నిలిపివేయకు. నీ కళ్ళకి కనిపించకపోయినా నీ విజయానికి నేనే తలుపులు తెరుస్తున్నాను. నీ ఆశ ఎంత ధైర్యంగా ఉంటే ఫలితం అంత వర్ధిల్లుతుంది. ఆలస్యం జరిగితేనేం, ఆ ఆలస్యమే నీలో ఓ స్థిరత్వాన్ని, ఓ నమ్మకాన్ని పెంచుతుంది. వెలుగు తీరానికి చేరాలంటే కొంత చీకటి దాటి వెళ్ళాలి. కనుక ఓర్పు పెట్టు, ప్రయత్నించు, నమ్మకంతో ముందుకు సాగు. విజయం కొంచెం ఆలస్యమై ఉండొచ్చు, కాని అది నిన్ను దాటదు. నీ సఫలత నిన్ను చూసేలా నేను నిలబెడతాను. ఓం సాయిరాం. నీవు అడుగులు వేయి, నేను దారి చూపిస్తాను. ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ saibaba ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః. నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.